కావలిలో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏపీలో ఎక్కడా జరగని విధంగా తెలంగాణ హైడ్రా తరహా ఆపరేషన్ జరుగుతున్నాయి. ఈ ఆపరేషన్ వెనుక కర్త, కర్మ, క్రియ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణ కావటం దీనికి ప్రాధాన్యత సంతరించుకుంది. కావలి నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ లేఅవుట్లపై అధికారులకు ఎమ్మెల్యే దిశానిర్దేశాలు చేశారు. గత రెండు నెలలుగా కావలి నియోజకవర్గంలో లేఅవుట్ అక్రమాలపై రెవెన్యూ, మున్సిపల్ శాఖ, పోలీసులు జల్లెడ పట్టే పనిలో పడ్డారు. కావలి హైడ్రాపై ఛానల్ నైన్ ప్రత్యేక కథనం. కావలి నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా. నేను ఎక్కడ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడను, కావలిని కాపు కాస్తా అనే నినాదంతో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముందుకు వెళుతున్నారు. ఈ నేపథ్యంలో తాను ఎక్కడ ఒక్క రూపాయి తాకను, తనకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎక్కడ అవినీతికి పాల్పడరు, అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నా అవినీతి రహిత నియోజకవర్గం కావాలన్నదే నా లక్ష్యమని అధికారులకు నిర్దేశించారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. దీంతో గత ఐదేళ్లుగా ఇష్టం వచ్చిన రీతిలో అవినీతికి పాల్పడ్డ నేతల అక్రమ లేఅవుట్లపై కన్నేశారు. అధికారులు తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. కావలి నియోజకవర్గంలో వైసీపీకి చెందిన నేతలు అడ్డంగా దోచేసినట్టు తెలుస్తోంది. కావలి నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్ దందా భారీగా కొనసాగింది. ఈ నియోజకవర్గంలో సుమారు తొమ్మిది వందల ఎకరాల్లో లేఅవుట్లు వేస్తే ఆరు వందల ఎకరాల్లో ప్లాట్లు అమ్మజూపారు. ఈ తొమ్మిది వందల ఎకరాలను అధికారులు పరిశీలిస్తే కేవలం ఐదు మాత్రమే నుడా అప్రూవ్డ్ లేఅవుట్గా అధికారులు గుర్తించారు. పదుల సంఖ్యలో లేఅవుట్ అనధికారికంగానే అమ్మారు. ఈ లేఅవుట్లు పరిశీలిస్తే నూట ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని అమ్మేశారు. దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును ప్రైవేటు వ్యక్తులు సొమ్ము చేసుకున్నట్టు వెలుగులోకి వచ్చింది. ఈ నూట ఇరవై మూడు ఎకరాల్లో ఇరిగేషన్ పంట కాలువలు, వివిధ రకాలైన పశుపక్షాదుల నీటి కుంటలు, గ్రామ పంచాయతీల నీటి కుంటలు అన్యాక్రాంతమైపోయాయి. కావలి చుట్టుపక్కల సెంటు ప్రభుత్వ భూమి లేకుండా ఆక్రమించి అల్లూరు మండలం నార్తామలూరు నుంచి గ్రావెల్ తరలించి పంట భూములు, రైతు పట్టాలు, ప్రభుత్వం నుంచి కబ్జా చేసిన భూములు ఒకే విధంగా ఉండేటట్లు సదును చేశారు. లేఅవుట్లు చూసేందుకు వెళ్లిన వారికి అన్ని వసతులు, రోడ్ల సదుపాయం ఉందంటూ మార్కెటింగ్ చేసుకున్నారు. ప్రభుత్వ భూముల వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఓ వైసీపీ నేతలు ఆర్జించినట్టు తెలుస్తోంది. కావలి పట్టణంలో నుడా అప్రూవ్డ్ ఉన్న ఐదు లేఅవుట్లను పరిశీలిస్తే నుడా అనుమతులకు అవసరమైన కాలువ పోరంబోకు, కుంట పోరంబోకు, వాటికి సంబంధించిన బఫర్ జోన్లు వదిలి నుడాలో అనుమతి పొందారు. అయితే నుడా అనుమతి పొందిన దాని ప్రకారం లేఅవుట్లో ఎక్కడా కాలువ పోరంబోకు, కుంట పోరంబోకు కనిపించకుండా మొత్తం ఒకే విధంగా పూర్తి చేసి అమ్మకానికి పెట్టారు. అప్పుడు రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, నుడా అధికారులు ఈ వ్యవహారాన్నంతా చూస్తూనే ఉన్నారు.
కావలిపట్నంలో మనకి దాదాపు ఐదు approved layouts, NUDA approved layouts, అలానే దాదాపు కొన్ని అనధికార లేఅవుట్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో నాలుగు అప్ అనప అప్రూవ్డ్ నుడా లేఅవుట్స్లో మరియు అనధికారిక లేఅవుట్స్లో చాలా చోట్ల మనకి కాలువలు, కుంటలు, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయని చాలా రకాలైన ఫిర్యాదులు వచ్చున్నాయి. సో వీటికి సంబంధించి మన గౌరవ ఆర్డీఓ గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ వారితోటి, సర్వే డిపార్ట్మెంట్ వారితోటి, మున్సిపాలిటీ వారితోటి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి ఈ అనధికారిక లేఅవుట్లో కానీ నుడా లేఅవుట్స్లో కానీ ఎక్కడైనా ఆక్రమణలు ఉన్నాయో గుర్తించడానికి దాదాపు రెండు నెలల నుంచి ఈ సర్వే అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు నూట ఇరవై ఎకరాలు ఈ లేఅవుట్స్లో అన్నింటిలో కూడా కుంటల రూపంలో కానీ, కాలువల రూపంలో కానీ, అతరత్ర ప్రభుత్వ భూముల రూపంలో కానీ గుర్తించడం జరిగింది. ఈ నూట ఇరవై ఎకరాల్లో ఈ డెబ్బై ఎకరాలు ఏదైతే కాలువలు కుంటల రూపంలో ఉందో వాటన్నిటిని కూడా మా మున్సిపాలిటీ వారు సర్వే సర్వే వారు పెట్టిన మార్కింగ్ ప్రకారం ఎక్కడైతే ఇంతకు పూర్వం కాలువలు వెళ్తున్నాయో, కుంటలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము రిక్లమేషన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ భారీ వెంచర్లు ఏర్పడ్డాయి. ఒకవైపు రామాయపట్నం పోర్టు, మరోవైపు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, జాతీయ రహదారిలోని ఆనుకొని కావలి పట్టణం ఉండటం వల్ల రానున్న రోజుల్లో కావలిలో ఇంటి స్థలాలకు భారీ డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంది. ఈ డిమాండ్ వల్ల కావలిలో ఇబ్బడి ముబ్బడిగా అక్రమ లేఅవుట్లు, సక్రమ లేఅవుట్లలో ఇళ్ల స్థలాలను కొనుగోలు చేశారు. సొమ్ము చేసుకున్న బడాబాబులు ఇక్కడి నుంచి సంపాదించిన సొమ్ము ఇతర రాష్ట్రాల్లో పెట్టుబడులుగా మార్చుకున్నారు. ప్రస్తుతం ఎవరి అవసరానికైనా వారికి ఉన్న ఇళ్ల స్థలం అమ్ముకోవాలంటే కొనుగోలు చేసిన వారు ఆ ఇళ్ల స్థలం ప్రభుత్వ స్థలంలో ఉందా, ప్రైవేటు స్థలంలో తనకు వెంచర్ వేసిన యజమాని స్థలాన్ని కేటాయించారా అన్న విషయం అర్థం కావటం లేదు. అప్పట్లో రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు అన్ని పత్రాలుంటే వారి కమిషన్ వారికి వస్తే రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు. ఈ పరిస్థితుల్లో కావల్ని అందరూ కలిసి అమ్మేశారు. ప్రస్తుతం ప్లాట్లు కొనుగోలు చేసిన వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. వీరి ప్లాట్లు అమ్ముకోవాలన్నా కొనుగోలు చేయాలన్నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కొందరు కొనుగోలు చేసిన ప్లాట్లలో తిరిగి మున్సిపల్ అధికారులు కాలువలు తీసేశారు. వెంచర్ యజమానులు మాత్రం అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ప్రస్తుతం కావలిని కాపు కాస్తున్న కావ్యకృష్ణారెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారో అని ఇక్కడ స్థలాలమ్మి పరారైన వారు బిక్కుబిక్కుమంటున్నారు. హైదరాబాద్లో హైడ్రా కంటే అతి ప్రమాదంగా కావలిలో అక్రమాలు వెలుగు తీసే పనిలో ఎమ్మెల్యే కావ్యపడ్డారు.